ఈరోజు ఇంటర్వ్యూ ఇవ్వడం కోసం మాగ్నా టీవీకి వచ్చాను. ఇక్కడే మా కరీంనగర్ ఆడపడుచు కృష్ణవేణి వచ్చింది, చక్కగా ఇంటర్వ్యూ చేసింది. మరి మా యూట్యూబ్ ఛానల్ కోసం ఒక ప్రశ్న, ఒక జవాబు.
అన్న, మీరు నాస్తికులు అంటారు. నాస్తికులు అంటే గుడికి పోరు అనుకుంటారు. మీరు పోయిర్రా? పోతే ఏం చేశారు?
<laughs> మంచి క్వశ్చన్ కదా. యా, నేను అన్ని గుడులకు వెళ్తాను, చర్చిలకు వెళ్తాను, మసీదులకు వెళ్తాను, స్నేహితుల కోసం వెళ్తాను, కుటుంబ బంధువుల కోసం వెళ్తాను, లేదా చూడదగ్గ ప్రదేశం అయితే వెళ్తాను. అక్కడి శిల్పాలను చూస్తాను, అక్కడి పద్ధతులను గమనిస్తాను, మంచిని చూస్తాను, చెడును చూస్తాను, నాలెడ్జ్ కోసం వెళ్తాను. అంతేకాని వెళ్ళకుండా ఉండాలి అని అనుకోను. ఏదైనా గుడి, చర్చి, మసీదులో నాస్తికులు రాకూడదు అని బోర్డు పెడితే నేను వెళ్ళను. నరేష్ నువ్వు రాకూడదు అని అంటే సచ్చినా వెళ్ళను.
లేదు, మీలాంటి వాళ్ళు రావాలనే కోరుకుంటాం మేమంతా. అక్కడ ఏమైనా మీరు అనుకున్న దానికి భిన్నంగా నిజంగానే ఏదైనా ఎనర్జీ ఉందేమో తెలుసుకోవాలని కూడా కోరుకుంటాం మేమైతే.
నో ఎనర్జీ. అలా ఎనర్జీ ఉంటే మనిషిలోనే ఎనర్జీ ఉంటుంది. మీ విల్ పవర్ని నమ్మండి. దేవుడు లేడు, దయ్యం లేదు, ఆత్మ పునర్జన్మ అసలే లేదు.
నేనైతే అన్ని నమ్ముతా. కాకపోతే మూఢత్వానికి మాత్రం వ్యతిరేకమే. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం పెట్టిందో. భక్తి ఉండాలి, ఆధ్యాత్మికత ఉండాలి, కానీ అది మనలో భయం రేకెత్తించే విధంగా ఉండొద్దు, ధైర్యంగా ఉండాలి. అటువంటి మూఢనమ్మకాలను నిర్మూలించడానికి మాత్రం మా సపోర్ట్ మీకు ఉంటుంది.
Thank you, thank you చెల్లెలు, thank you.
Thank you, thank you అన్న, thank you.